మార్పుపై మాజీ మంత్రి Ravela Kishore Babu స్పందించారు. తాను YCP లో చేరుతున్నానన్న వార్తల్లో వాస్తవం లేదని స్పష్టం చేశారు. ఆయన అంబేద్కర్ విగ్రహం ప్రతిష్ఠించినందుకు అభినందనలు తెలపడానికి అయోధ్య రామిరెడ్డిని కలిశానని అన్నారు. అన్ని పార్టీలు తనను ఆహ్వానిస్తున్నాయని ఆయన అన్నారు. ఏ పార్టీలో అయినా అవకాశం ఇస్తే ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని అన్నారు. ఇండిపెండెంట్ గానైనా పోటీ చేసి గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. త్వరలో తన కార్యాచరణను ప్రకటిస్తానంటున్న Ravela Kishore బాబుతో మా ప్రతినిధి Sambasivarao face to face.
మంత్రి Ravela Kishore Babu ప్రస్తుతం పొలిటికల్ యాంగిల్ గా ఆయన ఏ పార్టీలో చేరబోతా ఉన్నారు? ఇప్పటికే YCP పార్టీలో Ravela Kishore Babu చేరతా ఉన్నారని చెప్పేసి కూడా బయట ప్రచారం జోరుగా జరుగుతూ ఉంది. మరి ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు మాజీ మంత్రి Ravela Kishore Babu ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా మీ రాజకీయ గమనం ఎటువైపు? గత 2 రోజుల నుంచి మీరు YCP లో చేరతారని బాగా ప్రచారం జరుగుతూ ఉంది. అయోధ్య రామిరెడ్డిని కూడా కలిసినట్టుగా తెలుస్తా ఉంది.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహావిష్కరణ జరగటం చాలా సంతోషం అని చెప్పేసి వారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల తరఫున 2006 అడుగుల ఎత్తైనటువంటి, ప్రపంచంలోనే అతి ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం సంతోషం. దానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేమందరం కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, సంతోషిస్తున్నాము, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం అని చెప్పేసి అయోధ్య రామిరెడ్డి గారిని కలిసినప్పుడు చెప్పడం జరిగింది తప్ప రాజకీయాల గురించి పెద్దగా అక్కడ చర్చకు జరగలేదు. కేవలం అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం మాత్రమే కాదు, కానీ ఆయన యొక్క ఆశలకు, ఆశయాలకు, ఆదర్శాలకు కట్టుబడి ఆయన లక్ష్య సాధన కోసం, ఆయన లక్ష్యం సమసమాజ నిర్మాణం. ఈ సమసమాజ నిర్మాణం అనేటువంటి ఆయన లక్ష్యాన్ని సాధించడానికి ప్రభుత్వాలు కృషి చేయాలి. ఆ దిశలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అనేక సంక్షేమ పథకాల ద్వారా వారు పనిచేస్తున్నారు, సంతోషం. మరిన్ని కార్యక్రమాలను చేపట్టి అంబేద్కర్ బాటలో నడవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయటం, కోరటం జరిగింది.
2014లో మీరు TDP నుంచి పోటీ చేశారు, మంత్రి అయ్యారు. 2019లో JENASENA నుంచి పోటీ చేశారు. 2024లో ఎక్కడి నుంచి పోటీ చేయబోతా ఉన్నారు? రాజకీయ భవిష్యత్తు ఏంటి?
ఇప్పుడు రాజకీయంగా నాకు పెద్ద ఆశలు, కోరికలేం లేవు. అయితే పత్తిపాడు ప్రజలు ఈరోజు కూడా నన్ను అభిమానిస్తారు. అక్కడ నేను చేసిన అభివృద్ధి కానీ, నేను చేసినటువంటి సుమారు 2500 కోట్ల రూపాయలతోటి ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి అవకాశం, ఘనత నాకు దక్కింది. ఇప్పటికి కూడా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు నన్ను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేయమని కోరుతూ ఉంటారు. అయితే నేనైతే ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతం ప్రత్యక్ష రాజకీయాల్లో లేను. ఒకవేళ ప్రజలు కోరితే తప్పకుండా వాళ్ళ అభిష్టం మేరకు నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే రాజకీయంగా ఏ పార్టీలో చేరి పోటీ చేయాలనేది ఇంతవరకు నేనైతే నిర్ణయం తీసుకోలేదు.
రకరకాల వాదనలు వినపడతా ఉన్నాయి. ఒకసారి Ravela Kishore Babu TDP లో చేరుతా ఉన్నారని, మరోసారి జనసేనలో చేరుతా ఉన్నారని, ఇంకోసారి ఏమో ycp లో చేరుతా ఉన్నారని. మొన్న పత్తిపల్లిలోనే ప్రత్యక్షంగా మీ ఫ్లెక్సీలు ycp కి సంబంధించి వెలవడం, అక్కడ కొంత 2 రోజులు హడావుడి జరగడం జరిగింది. అట్లా ఎందుకు అట్లా వస్తూ ఉంది?
అంటే నేను ప్రస్తుతం ప్రత్యక్ష రాజకీయాల్లో లేను, ఏ పార్టీలో లేను. మన TDP లో ఉన్నటువంటి అభిమానులేమో TDP లోకి రమ్మని అడుగుతారు, ycp లో ఉన్నటువంటి అభిమానులు మీరు ycp కి రండి అని అడుగుతున్నారు, జనసేనలో ఉన్నటువంటి అభిమానులు మా jenasena పార్టీకి రమ్మని చెప్పేసి నా మీద ఒత్తిడి తీసుకొస్తుంటారు. అంటే Kishore Babu కి అన్ని పార్టీల్లో అభిమానులు ఉన్నారు. ఆ అభిమానులు వాళ్ళ అభిమానం మేరకు మా పార్టీకి రండి, మా పార్టీకి రండి అని అడుగుతారు తప్ప నేనైతే ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాలకు కొంతకాలం నేను దూరంగా ఉండి హైదరాబాద్లో ఉన్నాను. నిర్ణయం అంటూ తీసుకుంటే మరొకసారి నియోజకవర్గ ప్రజలందరూ, మా మాల మహానాడు నాయకుడు శ్యాములు ఉన్నారు, మైనారిటీ సంఘం నాయకుడు మా భాష ఉన్నారు, మా నాయక్ గారు, కోటిరత్నం గారు, వీరంతా మా శ్రేయోభిలాషులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నాయకులు, నా మిత్రులు చాలామంది ఉన్నారు. వీరందరితో మాట్లాడి ఏదైనా సరైన నిర్ణయం తీసుకుని ప్రజల కోరిక మేరకు అవకాశం ఇస్తే తప్పకుండా మళ్ళా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. అయితే ప్రస్తుతం అయితే నేను ఏ నిర్ణయం తీసుకోలేదు.
అంటే ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీల్లో చేరడానికి ఏమైనా అవకాశం ఉందా, లేకపోతే సొంతంగా ఇండిపెండెంట్గా కానీ, లేకపోతే మీ అభిమానులు అన్నట్లు మీరు అన్నట్లుగా అభిమానుల కోరిక మేరకు పోటీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అదే చూస్తాను. ఇప్పుడు ఏదైనా రాజకీయ పార్టీ ముందుకొచ్చి గౌరవించి పోటీ చేయమంటే నేను పోటీ చేస్తాను. లేదు అంటే మా ప్రజలందరూ లేదు నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేయాలి, ఇండిపెండెంట్గా మనం గెలుస్తాము అని ప్రజలందరూ కోరితే ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా.
మొత్తంగా ఇప్పుడు ఏ ప్రత్యక్ష రాజకీయాల్లో లేను, ఖచ్చితంగా చాలా పార్టీలు నన్ను ఆహ్వానిస్తా ఉన్నాయి. అయితే నిన్న కేవలం అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినందున అక్కడ ఆ ప్రభుత్వాన్ని అభినందించడానికి అయోధ్యరామిరెడ్డిని కలిశాను తప్ప అక్కడ ycp లో చేరడానికి మాత్రం కాదు. ఖచ్చితంగా ఒకవేళ పార్టీలు ఆహ్వానిస్తే పార్టీలోంచి పోటీ చేస్తాను, లేకపోతే అభిమానుల కోరిక మేరకు ఇండిపెండెంట్గా కూడా పోటీ చేస్తానని చెప్పేసి కూడా మాజీ మంత్రి Ravela Kishore Babu చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, inews, Guntur.